నారాయణాయ పరిపూర్ణ గుణార్ణవాయ విశ్వోదయ స్థితిలయోన్నియతి ప్రదాయ జ్ఞానప్రదాయ విబుధాసుర సౌఖ్య దుఃఖ సత్కారణాయ వితతాయ నమో నమస్తే. ఆపాదమౌళిపర్యంతం నామాకృతిం స్మరేత్తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధంతి చ మనోరథాః. జలజ్యేష్ఠనిభాకారం జగదీశ పదాశ్రయం జగతీతల విఖ్యాతం జగన్నాథగురుం భజే. హరికథామృతసార ಗುರುಗಳ ಕರುಣದಿಂದ ಪಣಿತು ಪೇಳುವ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. శ్రీ గురుభ్యో నమః. హరియే నమః. Harikathamruthasaramu కరుణాసంధిలోని 8వ పద్యాన్ని చూద్దాము. ఈ పద్యంలో సృష్టి స్థితి సంహారాలు చేసేది భగవంతుడే. అంటే భగవంతుడు తాను స్వయంగా హరి అని పిలిపించుకొని బ్రహ్మలో బ్రహ్ముడై బ్రహ్మదేవుడై బ్రహ్మ అనే పేరుతో పిలిపించుకొని, శివునిలో శివుడు అనే పేరుతో పిలిపించుకొని ఈ సృష్టి స్థితి లయలను చేస్తున్నాడు అనే విషయాన్ని ఈ పద్యంలో చెప్తున్నారు. పద్యాన్ని చూద్దాము. జగవ నెల్లవ నిర్మిಸುವ ನಾಲ್ಮೊಗನೊಳಗೆ ತಾನಿದ್ದು ಸಲಹುವ ಗಗನಕೇಶನೊಳಿದ್ದು ಸಂಹರಿಸುವನು ಲೋಕಗಳ ಸ್ವಗತ ಭೇದ ವಿವರ್ಜಿತನು ಸರ್ವಗ ಸದಾನಂದೈಕ ದೇಹನು ಬಗ ಬಗೆಯ ನಾಮದಲ್ಲಿ ಕರೆಸುವ ಭಕುತರನು ಪೊರೆವ. పదచ్ఛేదము చూద్దాము. జగవను ఎల్లవ నిర్మిಸುವ ನಾಲ್ಮೊಗನೊಳಗೆ ತಾನಿದ್ದು ಸಲಹುವ ಗಗನಕೇಶನೊಳಗೆ ಇದ್ದು ಸಂಹರಿಸುವನು ಲೋಕಗಳ ಸ್ವಗತ ಭೇದ వివర్జితను సర్వగ సదా ఆనందైక దేహను బగ బಗೆಯ నామದಲ್ಲಿ కరెసువ భకుతరను పొరెవ. ఇక్కడ పదాలకి అర్థాన్ని చూద్దాము. జగవ నెల్లవ నిర్మిಸುವ, ఈ ఇడీ సమస్త బ్రహ్మాండాన్ని నిర్మాణము చేసేటువంటి అంటే సృష్టించేటువంటి నాల్మొగనొಳಗೆ, నాల్మొగ అంటే నాలుగు ముఖాలు ఉన్న చతుర్ముఖ బ్రహ్మదేవుల వారు, బ్రహ్మదేవుని వారి లోపల తానిద్దు అంటే బ్రహ్మ దేవుని యందు భగవంతుడే ఉండి సలహువ ఈ సృష్టి కార్యానంతా చేసి రక్షిస్తున్నాడు. మళ్ళీ గగనకేశనొళిద్దు, గగనకేశ అని రుద్రదేవుల వారిని పిలుస్తారు. ఎందుకంటే కేశము అంటే తమ కేశాలను అంటే తమ జుట్టును ఆకాశమంతా స్ప్రెడ్ చేసి భగవంతుని పాదోదకమైన గంగాదేవిని తమ కేశాలలో ధరించిన రుద్రదేవుల వారిని గగనకేశ అనే వ్యోమకేశ, గగనకేశ, కెంజడ అని ఇట్లాంటి పేర్లతో పిలుస్తారు. అట్లాంటి రుద్రదేవుల వారి లోపల ఉండి సంహరిసువను లోకగల లయకార్యాన్ని చేస్తున్నాడు. స్వయం భగవంతుడే రుద్రదేవుల వారిలో ఉండి లయకార్యాన్ని అంటే సంహార కార్యాన్ని చేస్తున్నాడు. ప్రళయకాలంలో ఈ సమస్త జగత్తును సంహార కార్యము చేసి తన ఉదరంలో ధరిస్తున్నాడు భగవంతుడు అని చెప్తున్నారు. మళ్ళీ స్వగత భేద వివర్జితను, స్వగత భేద వివర్జిత అనే పదంతో అర్థము తనలోని రూపాలకి కానీ తన అవతారానికి కానీ తన అవయవాలకి కానీ ఏ భేదము లేని భగవంతుణ్ణి స్వగత భేద వివర్జిత అనే పేరుతో పిలుస్తారు. ఇట్లాంటి స్వగత భేద వివర్జితుడైన భగవంతుడు సర్వగా ఎల్లరందూ వ్యాప్తుడై ఉన్నాడు, సర్వవ్యాప్తి అయి ఉన్నాడు, సర్వరంతర్యామి అయి ఉన్నాడు. ఇట్లాంటి భగవంతుడు సదా ఆనందైక దేహను, సదా ఆనందమే దేహముగా ఉన్నవాడై ఉన్నాడు. అంటే అతనికి ప్రాకృతమైన మనలాంటి రక్తమాంసాలతో కూడిన శరీరము లేదు. పంచభూతాలతో సృష్టించబడిన, పంచభూతాలతో చేయబడిన ప్రాకృత శరీరము భగవంతునిది కాదు. అతనికి అప్రాకృతమైన శరీరము, జ్ఞానము ఆనందముతోనే నిండి ఉన్న శరీరము కలవాడు. అదన్న దీన్ని సదానందైక దేహుడు అని భగవంతుని పిలుస్తున్నారు. సదా అంటే ఎల్లకాలము ఆనందముతో నిండి ఉన్నవాడు, ఆనందమే దేహముగా ఉన్నవాడు, జ్ఞానమే దేహముగా ఉన్నవాడు. ఇట్లాంటి భగవంతుని సదానందైక దేహుడు అని పిలుస్తున్నారు. ఇట్లాంటి భగవంతుడు బగ బగయ నామదలి కరసువ భకుతరును పొరవ, వివిధమైన నామాలతో పిలిపించుకుని భక్తులను రక్షిస్తున్నాడు. కరసువ అంటే పిలిపించుకుంటూ, భకుతలను పొరెవ అంటే రక్షిస్తున్నాడు. బగబగయ నాಮದಲಿ అదే రుద్రదేవుల వాళ్ళు శివునిలో శివుడు అనే పేరుతో ఉండి లయకార్యాన్ని చేస్తున్నాడు. విష్ణువులో విష్ణు స్వయం విష్ణు తానే ఉండి స్థితిని చేస్తున్నాడు, అంటే పరిపాలిస్తున్నాడు, పాలన కార్యాన్ని చేస్తున్నాడు. బ్రహ్మదేవుల వాళ్ళు బ్రహ్మ అనే పేరుతో ఉండి సృష్టి కార్యాన్ని చేస్తున్నాడు. అంటే ఈ మూడేనా అంటే మొత్తం దీంట్లోనే వస్తుంది. అందువలన ఈ మూడునే ఉల్లేఖించారు. అలాగే సూర్యుని ఒಳಗೆ సూర్యునిలో సూర్యుడు అని పిలిపించుకొని తద్రూప తన్నామదలి అంటారు. ఆ రూప సూర్య భగవానుడి రూపంలో ఉండి సూర్యునిలో భగవంతుడే ఉండి కాంతిని జగత్తుకి కాంతిని ప్రసాదిస్తున్నాడు. అగ్ని ఒಳಗೆ అగ్నిలో అగ్ని రూపుడై అగ్ని ఆకారములో ఉండి భగవంతుడు దహించే ఒక గుణాన్ని అగ్నికి కలిగించి జగత్తుకి అగ్నిని ప్రసాదిస్తున్నాడు. వరుణుడి అంటే నీటిలో ఉండి భగవంతుడు నీటి ఆకారములో ఉండి ఆ నీటికి ఆ ప్రవహించే గుణాన్ని ఆ శీతలత్వాన్ని ఇచ్చి జగత్తుకి నీటిని ప్రసాదించి తానే దాని లోపల ఉండి వరుణుడు అనే దేవత లోపల భగవంతుడే ఉండి ఈ కార్యాన్ని చేయిస్తున్నాడు. ఇట్లా ప్రతి ఒక్క దేవత లోపల ఈ జగత్తులో ఉండే ప్రతి వస్తువులోనూ, జడమైన వస్తువులలో అలాగే చేతనులలో కూడా భగవంతుడు స్వయం శ్రీహరినే నిండి ఉన్నాడు అనే విషయాన్ని ఈ పదాలతో మనం తెలుసుకోవాలి. బగబగయ నాಮದలి వేరే వేరే ఈ నాలుగు దేవతల పేరు చెప్పాను. 33 కోటి దేవతలలో కూడా భగవంతుడే ఉండి, ముఖ్యంగా వాయుదేవుల్లో ఉండి భగవంతుడు సర్వ జీవులకు శ్వాసోచ్ఛ్వాసాలను కూడా చేయిస్తున్నాడు. ఇట్లాంటి భగవంతుని విషయమై ఇక్కడ చెప్తున్నారు. జగవనెల్లవ నిర్మిసువ నాల్మొగనొಳಗೆ తానిద్దు. నాల్మొగ అంటే చతుర్ముఖ బ్రహ్మదేవుల వారు, ఆయన ఒಳಗೆ భగవంతుడే ఉండి సలహువ రక్షణ సృష్టి కార్యాన్ని చేసి రక్షిస్తున్నాడు. గగన కేశనొಳగిద్దు సంహరిసువను లోకగల, రుద్రదేవుల వారి లోపల ఉండి లయకార్యాన్ని చేసి పూర్తి జగత్తును సంహార కార్యము చేసి తన ఉదరంలో ధరిస్తుంటాడు. స్వగత భేద వివర్జితన, ఈ పదానికి తన రూపాలలో భేదము లేదు. అంటే ముఖ్యమైన రూపము నారాయణ రూపము, మూల రూపము. ఈ రూపముతో వెలువడిన రూపాలు వాసుదేవ, సంకర్షణ, అనిరుద్ధ, ప్రద్యుమ్న రూపాలు. ఇవన్నీ కూడా భగవంతునితో నా మూల రూపంతో అభేదంగా ఉన్నాయి. అన్ని రూపాలకి శక్తి ఒకటేగా ఉంటుంది, ఏది తగ్గదు. ఒక దీపము నాలుగు దీపాలను వెలిగించినప్పుడు మొదటి దీపంలో కాంతి కానీ ఏది తగ్గదు, అదే ప్రకాశాన్ని కలిగి ఉంటుంది. పంచడం వల్ల తగ్గిపోదు. వేరే పదార్థాలను పంచినప్పుడు ఈ మూల పదార్థం నుంచి కొద్ది కొద్దిగా తీసి ఇస్తే మూల పదార్థము తగ్గుతూ వస్తుంది క్వాంటిటీ. కానీ ఇది అలా కాదు, భగవంతుని నుంచి అనేక రూపాలు వెలువడతాయే కానీ మళ్ళీ ప్రళయకాలంలో అన్ని రూపాలు వెళ్ళి చేరతాయి. కానీ జీవుడి బింబ రూపము మాత్రము జీవునితో పాటే ఉంటుంది. అందుకే భగవంతుడు పరమ ఆప్తుడై ఉంటాడు జీవుడికి. ప్రళయకాలంలో కూడా భగవంతుడు జీవుణ్ణి వదిలిపెట్టి వెళ్ళడు. ఆ రూపము మాత్రము జీవునితో పాటే అన్ని జీవరాశులలో బింబరూపం మాత్రము ఉంటుంది. మిగిలిన అన్ని రూపాలు భగవంతుని మూల రూపానికి ప్రళయకాలంలో వెళ్ళి చేరుతూ ఉంటాయి, నారాయణ రూపానికి. ఇట్లా భగవంతుడికి రెండు రూపాలు, ఒకటి నా మూల రూప నారాయణ రూపము, ఇంకొకటి జీవులలో ఉన్న బింబరూపుడు. బింబరూపుడైన భగవంతుడు ఎప్పుడూ జీవుని వదలకుండా ఉండడు. ఇది మరీ మరీ పదే పదే నేను చెప్పడానికి కారణము, మనకి భగవంతుడు ఆప్తుడై ఉన్నాడు అనే విషయాన్ని మనము మనస్సులో గట్టిగా ఆ విషయాన్ని తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, పునరావృతం చేస్తున్నాను. భగవంతుడు జీవుణ్ణి ఒక్క నిమిషము కూడా వదిలిపెట్టి వెళ్ళడు. అందుకే భగవంతుడు పరమాప్తుడు, జీవుడికి ఆప్తుడై ఉంటాడు. అందువల్లనే మనం అతని కోసము అతనితో స్నేహాన్ని పెంచుకోవాలి, అతనిపై అనురాగాన్ని, ప్రీతిని, నిరవధిక స్నేహాన్ని చేయాలి. దీన్నే భక్తి అని పిలిచారు. చేయాలి అనే విషయాన్ని మనకి తెలియజేస్తున్నారు. ఇట్లాంటి భగవద్ రూపాలలో ఎటువంటి భేదము లేదు, అలాగే అవతార భేదము లేదు. కృష్ణుడు పెద్ద గ్రేటు, రాముడు తర్వాత వస్తాడు, నరసింహదేవుడు ఇంకా తక్కువ, ఇట్లాంటివి ఏమీ లేదు. అన్ని రూపాలు, దశావతార రూపాలు మాత్రమే కాదు, కేశవాది 24 రూపాలు, అజాది 51 రూపాలు, ఇట్లా అనేక రూపాలు భగవంతునిది ఉన్నాయి. అన్ని రూపాలు మూల రూపానికి అభేదంగా ఉన్నాయి. అన్నిట్లోనూ శక్తి ఒకేలా ఉంది అనే విషయాన్ని స్వగత భేద వివర్జన, స్వగత తనలోని రూపాలకి తనకి ఏ భేదము లేదు అనే విషయాన్ని అంటున్నారు, చెప్తున్నారు. ఇలాగే అవతారానికి భేదము లేదు, అతని అవయవాలకు భేదము లేదు. అతని పాదము ఎంత, తల ఎంత శ్రేష్టమో పాదము కూడా అంతే శ్రేష్టము. మనకి అట్లా కాదు, కాలు తగిలింది అంటే ఒక అపరాధ భావం అవుతుంది, అది తప్పు అవుతుంది. కానీ భగవంతుని పాదము కాదు, పాద ధూళి తగిలినా కానీ మనము పవిత్రులం అవుతున్నాము అన్న తర్వాత అతని అభయ హస్తము ఎంత పవిత్రమో అతని పాదము కూడా అంతే పవిత్రమైనది. అట్లాగే భగవంతుని అన్ని శరీర అవయవాలు ఒకే శక్తిని కలిగి ఉన్నాయి. భగవంతుడు తన నఖముతో సంహారం చేయగలడు, తమ పాద స్పర్శతో కూడా ఉద్ధరించగలడు, అలాగే తన క్రీగంటతో చూసి జనాల్ని ఉద్ధరించగలడు, వాళ్ళ పాపాన్ని నాశము చేయగలడు, తమ స్థితి కార్యాన్ని పాలనను అన్నీ తన కంటి చూపుతో చేయగల సామర్థ్యము కలిగిన వాడు. అట్లాంటి భగవంతుడికి ఏ అవయవానికి భేదము లేదు అనే విషయాన్ని కూడా మనము ఈ స్వగత భేద వివర్జితన అనే పదంతో తెలుసుకోవచ్చు. ఇట్లాంటి భగవంతుని రూపాలకు సామర్థ్యాలు కూడా ఎటువంటి భేదము లేదు. మూల రూపము నారాయణుడికి ఉన్న సామర్థ్యమే ఒక అన్ని రూపాలకు ఉన్నాయి, సమానంగా ఉంటాయి. దేనికి తక్కువ సామర్థ్యము ఎక్కువ సామర్థ్యము అని కాదు. అదే చిన్న జీవరాశుల్లో తన్న సామర్థ్యాన్ని కొద్దిగా ప్రకటన చేస్తే బ్రహ్మాది దేవతలలో తన్న సామర్థ్యాన్ని ఎక్కువగా ప్రకటన చేస్తూ ఉంటాడు. ఇది మాత్రం తెలుసుకోవాలి, అంతేగాని భగవంతునికి భేదాన్ని మనము చూడకూడదు. ఇది ఒక నవవిష ద్వేషాల్లో ఒక ద్వేషంలా అవుతుంది. భగవంతుని గుణాలలో భగవంతుని రూపాల్లో భేదము చూస్తే అది ఒక పాపకార్యం అవుతుంది. అట్లా చూడకూడదు. భగవంతుడు అందరిలో ఉన్న భగవంతుడు సమానుడు, కానీ అధిష్టానంలో మాత్రమే భేదం ఉంది. ఇక బ్రహ్మదేవుల వారు చీమ ఒకటే కాదు, చీమాన్ని ఎందుకంటున్నావు, చిన్న జీవుడు. పెద్ద జీవోత్తములైన వాయుదేవుల వారు బ్రహ్మదేవుల వారు కనిష్ట మట్ట ఒక చిన్న పరిమాణంలో ఉన్న చీమ తీసుకున్నప్పుడు వాళ్ళ యోగ్యతలో డిఫరెన్స్ ఉంది కానీ వాళ్ళ అధిష్టానంలో డిఫరెన్స్ ఉంది కానీ ఆ అధిష్టానంలో ఉన్న భగవంతుడికి ఏ భేదము లేదు అనే విషయాన్ని బాగా స్పష్టంగా తెలుసుకోవాలి. ఇట్లాంటి భగవంతుణ్ణి అందరిలో ఒక్కడే అందరిలో ఉంటూ మనకి సాధనలు చేయించి మూడు విధ జీవరాశులకి వాళ్ళ వాళ్ళ యోగ్యతానుసారముగా వాళ్ళ వాళ్ళ గతులను డెస్టినేషన్స్ని చేర్పించే భగవంతుని కారుణ్యాన్ని మనము ఇంకొకసారి స్మరణ చేస్తూ పత్యాంతర్గత భారతీరమణ ముఖ్య ప్రాణాంతర లక్ష్మీనారాయణ ప్రణయ లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.